హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు దేవుని కృపలో ఎదగాలని, దేవునికి అత్యంత దగ్గరగా జీవించాలని, దేవునికి సాక్షులుగా ఈ లోకంలో ఆయనకు సమీపస్తులుగా బ్రతకాలని ప్రతిరోజు మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నానండి. ఈరోజు ఒక అద్భుతమైన వాక్యాన్ని నేను మీ దగ్గరికి తీసుకుని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తప్పకుండా మీరు ఆత్మీయంగా బలపరచబడతారు. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. అందుకైన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తాను అని చెప్పేసి అంటున్నాడు. దేవుని బిడ్డలకు దేవుడిచ్చిన అద్భుతమైన బహుమానం దేవుని సన్నిధి అండి. దేవుని సన్నిధిలో మనం నిలబడగలిగితే ఎక్కడైనా కూడా మనం నిలబడగలుగుతాం. దేవుని సన్నిధిలో నిలబడే విషయంలో మనం ఓడిపోతే మన జీవితంలో మనం ఎక్కడ కూడా నిలబడలేం. ఈ ప్రపంచంలో అతి శక్తివంతమైన ప్రదేశం ఏదైనా ఉందంటే అది విశ్వాన్ని సృష్టించిన దేవుని ముందు ఆయన సన్నిధిలో మోకరించే స్థలమేనండి. ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టేసి ఆయన మీద తిరుగుబాటు చేసి తమకిష్టమైన మార్గముల తట్టు తిరిగి ఇష్టం వచ్చినట్లు విగ్రహారాధన చేస్తూ ఉంటే దేవుడు వారి మీద కోపపడి వారితో కలిసి ప్రయాణం చేయటానికి దేవుడు ఏమాత్రం ఇష్టపడన ఇష్టపడలేదు. నేను మీతో కూడా రాను, మీరు లోబడనల్లని ప్రజలు, మోషే ఈ ప్రజలు లోబడనల్లని వారు, నేను వారితో కలిసి రాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి దేవుడు మోషేతో అంటే మోషే అంటున్నాడు, ప్రభువా నువ్వు మాతో రాకపోతే మేము ఎలా వెళ్ళేం ప్రభువా, నువ్వు మాతో రాకపోతే మమ్మల్ని పంపించొద్దు, నీ కటాక్షం మా మీద ఉందని మేము ఎలా తెలుసుకుంటాం, నువ్వు మాతో రావటాన్ని బట్టే కదా నీ కటాక్షం మా మీద ఉందని మేము తెలుసుకునేది, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావని, మా పట్ల నీ కనికర కటాక్షములు ఉన్నాయని, మా పట్ల నువ్వు శ్రద్ధ చూపిస్తున్నావని మేము ఎలా తెలుసుకునేది, నువ్వు మాతో రావటాన్ని బట్టే కదా. నువ్వు మాతో రాకపోతే మమ్మల్ని పంపించొద్దు, నువ్వు మాతో రాకపోతే మేము వెళ్ళలేం ప్రభువా అని చెప్పేసి అంటూ ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చింది, వెళ్ళు అని చెప్పేసి అంటున్నాడు. మోషే ఆ వాగ్దానాన్ని పట్టుకొని ఇశ్రాయేలు ప్రజల్ని ముందుకు నడిపించాడండి. ఆ వాగ్దానాన్ని పట్టుకొని ఇశ్రాయేలు ప్రజలు ముందుకు సాగిపోయారు. మోషేకి తెలుసు, దేవుని సన్నిధి తనకు తోడుగా ఉండకపోతే తన జీవితంలో తాను ఏమీ చేయలేడన్న సంగతి మోషేకి బాగా తెలుసు.
మన డైలీ లైఫ్లో దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటే మనం మన జీవితంలో మనకు ఎదురయ్యే అన్ని పరిస్థితులను ఎదిరించి నిలబడగలం. మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పటికీ కూడా భయపడకుండా ముందుకు సాగిపోగలం. దేవుని సన్నిధి మనలను బలపరిచిద్ది. దేవుని సన్నిధిలో నిత్య సుఖములు గలవండి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చింది అని దేవుడు అన్నాడు. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటే మన అపజయాలను సైతం మనం జయంగా మార్చుకోగలం. అంధకారంలో మనకు వెలుగుని ఇవ్వగలిగిద్ది దేవుని సన్నిధి. కృంగిపోయినప్పుడు ఆ దేవుని సన్నిధి మనకు ఓదార్పును, గొప్ప ఆదరణను కలిగించిద్దండి. మనం బలహీనమైనప్పుడు దేవుని సన్నిధి మనలను బలపరిచిద్ది. కృంగిపోయినప్పుడు మనలను ఉద్ధరించిద్ది. మన మనసు బాగోనప్పుడు, మన కష్టకాలంలో దేవుని సన్నిధిని మనం వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు గొప్ప ఆదరణను, గొప్ప ఓదార్పును ఆయన సన్నిధిలో మనం పొందుకోగలం. ఆయన సన్నిధిలో నిత్య సుఖములు ఉన్నాయని దావీదు అన్నాడు కదా. దేవుని సన్నిధిలో మనకు కావలసిన ప్రతి దానిని దేవుడు పొందుపరిచాడండి. మనం చేయాల్సిన పని ఒకటే, ఆయన సన్నిధిలో మోకరించి మనకు కావలసింది ఆయన దగ్గర నుంచి పొందుకోవటమే. ఈరోజు ఎంతమంది మీ ప్రతి పరిస్థితుల్లో దేవుని సన్నిధిని కోరుతున్నారు? దేవా, నేను బయటకు వెళ్తున్నా, నీ సన్నిధి నాకు తోడుగా పంపించు. నేను పలానా చోటకు వెళ్తున్నా, పలానా పని మీద వెళ్తున్నా, నీ సన్నిధి నాకు తోడుగా పంపించు అని ఎంతమంది ప్రార్థిస్తున్నారు? దేవుని సన్నిధి మనతో కూడా వస్తే మనం మన పనుల్లో విజయాన్ని పొందుకోగలుగుతాం. దేవుని సన్నిధి మనతో కూడా వస్తే మన పనుల్లో మనం నష్టపోమండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మీరు మీ జీవితంలో దేవుని సన్నిధి యొక్క విలువ తెలియకుండానే జీవించారేమో. ఇక నుంచైనా సరే మీరు వెళుతున్న ప్రతి చోటకి కూడా దేవుని సన్నిధిని తోడుగా తీసుకెళ్ళండి. మనం ఏదైనా ఒక ఊరికి వెళ్ళేటప్పుడు, ఒక ప్రదేశానికి వెళ్ళేటప్పుడు మనకు కావలసిన వస్తువులన్నింటినీ ఏ విధంగా అయితే మనం తీసుకుని వెళ్తామో, ఒక ఆత్మీయుడు తాను వెళుతున్న ప్రతి ప్రదేశంలోనికి దేవుని సన్నిధిని ఆ వ్యక్తి తీసుకొని వెళ్ళవలసిన బద్ధుడై ఉన్నాడు. మన చుట్టూ ఉన్న ప్రదేశాలను మనం దేవుని సన్నిధితో నింపాలండి. దేవుడు ఎక్కడుంటాడో ఆయన సన్నిధి అక్కడ ఉండిద్ది. మీరు వెళ్ళే ప్రతి చోటకు దేవుని సన్నిధిని తీసుకొని వెళ్ళండి. దేవునితో చెప్పండి, నేను వెళ్తున్నాను, నీ సన్నిధిని నాకు తోడుగా పంపించు అని. అప్పుడు దేవుడు అంటాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చిద్ది, నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను, వెళ్ళు అని చెప్పేసి అంటాడు. నా బాధల్లో ఎన్నోసార్లు నేను దేవుని సన్నిధిలో ఓదార్పు నొందాను, బలాన్ని పొందుకున్నాను, గొప్ప శక్తిని పొందుకున్నాను. నేను ఆగిపోయినప్పుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు ఆయన తన పునరుద్ధాన శక్తి చేత నన్ను నింపి మరలా నేను నా ప్రయాణాన్ని ప్రారంభించుటకు దేవుడు గొప్ప కృపను చూపించాడు. దేవుని సన్నిధిలోనికి రండి, అద్భుతాలు మీరు కళ్ళారా చూస్తారు. నీ సన్నిధి నాకు తోడుగా పంపించు, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచు అని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. దేవుని కృపలను మనం పొందుకుందాం. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ రక్తపు కోటల్లో వారిని భద్రపరచమని, నీ సన్నిధిని వారికి తోడుగా పంపించమని, వారి చేతి పనులను మీరు దీవించి ఆశీర్వదించి నీవే నాయకుడిగా నడిపించి బలపరిచి దృఢపరిచి స్థిరపరచమని ఏసునామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ వర్తమానం మీకు నచ్చినట్లయితే, ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే, ఈ వర్తమానం ద్వారా మీరు నిజంగా ఆత్మీయంగా బలపరచబడినట్లయితే పది మందికి ఈ వర్తమానాన్ని పంపించండి.
షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా కూడా మీరు దేవుని పని చేసిన వ్యక్తులు అవుతారు కదా. ఇప్పటి వరకు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలండి.